Presenting festival collection and fabric వచ్చేసరికి మనకి టిష్యూ పట్టు శారీస్ అండి. ఈ శారీస్ అన్నీ కూడా మనకి పేస్టల్ షేడ్స్లో వస్తాయి. అండ్ ఈ శారీలో స్పెషాలిటీ వచ్చేసరికి మనకి డిజైన్ అండి. ఇదంతా కూడా మనకి వర్క్ అండ్ ఒక లైన్ వచ్చేసరికి మనకి lotus embroidery work, another line వచ్చేసరికి ఇలా మ్యాంగో థ్రెడ్ వర్క్తో చాలా అంటే చాలా అంటే చాలా క్లాసీ అండ్ యూనిక్గా ఉందండి. అండ్ బోర్డర్స్ వచ్చేసరికి మనకి ఇలా కాంట్రాస్ట్ టైప్స్ కంచి బోర్డర్స్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మీరు చూస్తే సేమ్ ప్యాటర్న్లో చాలా యూనిక్ అండ్ క్లాసీ డిజైన్స్ అండి. అప్పర్ సైడ్ బోర్డర్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. అండ్ క్యాట్లాగ్లో కలర్స్ అన్నీ కూడా మనకి చాలా పేస్టల్ షేడ్స్లో వచ్చాయండి. Have a closer look of shades. Too soft and light weight.